గమ్ గమ్ పెట్టి మిర్రర్ అనేది అంటి అంటించుకోండి. అంటించుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇటువైపు అనేది ఒక్క ఏదైతే స్టోన్ అనేది పెట్టడానికి అటువైపు అనేది రెండు వైపులు వేసిన తర్వాత ఇంకో వైపు కింద వైపు అనేది ఇలా పెట్టాలి. ఈ డిజైన్ అనేది సేమ్ అనేది మీకు కుట్టాలంటే ఒక ఐడియాతోనే కుడతారు. ఇది ఇది నార్మల్గా ఏంటంటే మీకు వర్క్ అనేది ప్రింట్ పేపర్ వేసుకుని అలా చేయరు, దయచేసి గమనించండి. ఇక్కడ అనేది ఇలా అంటించేయండి. అంటించేసిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ అనేది ఏం చేయాలంటే ఇలా గమ్ము పెట్టి అంటించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ రెండింటి మధ్యలో ఈ ఏదైతే మూడు అంటించేసిన తర్వాత ఒక ఒక మెయిన్ అనేది అంటించాల్సిన ఒక పద్ధతి ఉంది. అది చూడండి చూడండి ఇక్కడ గ్యాప్ అనేది ఇంత ఉండాలి. కింద ఎంత గ్యాప్ ఉందో పక్కన కూడా గ్యాప్ అంత ఉండాలి, అటువైపు కూడా గ్యాప్ అనేది అంత ఉండాలి. లోడింగ్ వచ్చింది కదా, ఆ తర్వాత వర్క్ వచ్చింది. ఇప్పుడు వచ్చిన తర్వాత చూడండి, నెక్స్ట్ చూడండి, రెండు అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ముందు ఇటువైపు రెండు స్టోన్స్ అనేవి పెట్టాలి, అటువైపు రెండు స్టోన్స్ అనేవి పెట్టాలి. పెట్టిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ పాయింట్ అనేది తెలియాలి. పైన అనేది ఇంకో పాన్ స్టోన్ అనేది పెట్టుకోవాలి. చూసారా ఎలా పెట్టాను? ఇప్పుడు రెండు స్టోన్స్ ఏంటి ఇక్కడ, ఇక్కడ చిన్న స్టోన్స్ అన్నమాట. ఏదైతే మీరు జర్దోసి కుట్టడానికి రౌండ్ స్టోన్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ, అర్థమైంది కదా. ఈ రెండు రౌండ్ స్టోన్స్ నాలుగు అనేవి అతికిచ్చేయండి. అప్పుడు ఏం చేయాలి ఫైనల్గా చూడండి, పాన్ పాన్ కుందన్ ఏదైతే ఉందో తీసుకొస్తుంది పాన్ స్టోన్ని. ఎలా అంటే ఈ గమ్ అనేది ఇలా అతికించండి, అతికించి ఇలా తీసుకోండి. తీసుకుని ఈ పాన్ స్టోన్ అనేది దీని మధ్యలోకి ఇలా అతికించండి. ఈ షేప్ అనేది తీసిన తర్వాత మీకు వర్క్ అనేది చాలా వరకు ఈ బుటా అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఎలా ఏంటి అనేది తెలియాలంటే ఇంకో విషయం కూడా పూర్తిగా చూడండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇక్కడ మధ్యలో ఒకటి పెట్టండి, ఇలా గమ్ అనేది ఇక్కడ పెట్టుకోండి. ఇంకా దీని మధ్యలో ఒకటి అనేది ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే అతికిచ్చే సెక్షన్ అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. గమ్ అనేది పూర్తిగా అతికించడం అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. చూసారా ఎంత గ్యాప్ ఇచ్చాను? అలా గ్యాప్ ఇచ్చుకుంటూ నీట్గా ఈ గమ్ముతో ఇలా అతికిచ్చేయండి. అతికించంగానే ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది ఇప్పటికి వర్క్ అనేది. అంటే ఈ బుటీ అనేది అతికించడం సెక్షన్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు వర్క్ చేద్దాం చూడండి. అతికించిన తర్వాత ఇది కిందకు ఉండాలి, ఇది ఇది ఇటువైపే ఉండాలి. అంటే ఇవన్నీ స్ట్రైట్గా ఇలాగే ఉండాలి. ఉండిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా జర్దోసి అనేది అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి. సైజ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోండి. జర్దోసి అనేది నైస్గా ఆ ఏదైతే స్టోన్ ఉందో ఆ చుట్టూ కుట్టేద్దాం. చూడండి మొత్తం కుట్టేస్తున్నాను ఈ స్టోన్స్ అన్నీ. ఇలా ముందు జర్దోసీలు అనేవి ఈ పాన్ స్టోన్ చుట్టూ కుట్టేయండి. చూడండి, ఇది రౌండ్ స్టోన్కి ఖచ్చితంగా సింగిల్ సింగిల్ వేయండి. సింగిల్ సింగిల్ జర్దోసి అనేది వేయండి. వే వేయంగానే ఏమైందంటే సింగిల్ సింగిలే వేయాలి.
చూడండి, ఇలా అనేది ప్రతి దానికి కూడా రౌండ్ అనేది సపరేట్ సపరేట్గా కుట్టాలి, గుర్తుపెట్టుకోండి రౌండ్ స్టోన్ అనేది. ఓకేనా? కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది చూద్దాం. చూడండి my dear friends, ఇప్పుడు మిర్రర్ అనేది కుడదాం. మిర్రర్ అనేది చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది ఒక లోడింగ్ అనేది కంపల్సరీ రావాలి. లోడింగ్ అంటే ఎలా రావాలి? నిండుగా రావాలి లోడింగ్ అనేది. ఇప్పుడు చూడండి, దారం అనేది డైరెక్ట్గా తీసుకుని ఇలా అనేది వేసా, ఇటు రెండు అటు రెండు. చూడండి లోడింగ్ అనేది ఎడ్జ్ నుంచి తీసుకున్నాను. ఎంత హైట్ రావాలంటే ఆ వీడియోలో ఏదైతే ఆ ఫోటోలో చక్కగా అలాగే ఉంది. ఆ లోడింగ్ అనేది మెయిన్ అన్నమాట దీనికి. ఈ లోడింగ్ అనేది హైట్ రాకపోయింది అనుకోండి, వర్క్ ఎంత చేసినా మీరు ఆ ఫోటోలో ఉన్నట్టుగా కనిపించదు. దయచేసి ఆ లోడింగ్ అనేది దగ్గర దగ్గర ఎక్కువ వేయండి. దగ్గర దగ్గర అని చూడండి, అక్కడే నేను లోడింగ్ అనేది బాగా వేస్తున్నాను చూసారా. ఇలా లోడింగ్ అనేది ఎక్కువ అనేది అక్కడికక్కడే వేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా లోడింగ్ అనేది ఇటు రెండు అటు రెండు చూసారా, ఇటు ఒకటి రెండు చూడండి, మళ్ళీ ఒకటి రెండు కుట్లు అనమాట ఇవి, ఒకటి రెండు. లోడింగ్ చూసారా ఎంత వస్తుందో. అలా హైట్ అనేది లోడింగ్ రావాలి ఖచ్చితంగా. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఎండింగ్లో చూడండి చూపిస్తున్నాను ఎండింగ్ అనేది ఎలా వచ్చిందో చూడండి. ఈ లోడింగ్ అనేది ఇక్కడ వేసిన తర్వాత దీంట్లోకి వెళ్ళాలి. చూసారా ఎలా వెళ్ళానో, దాని లోపలికి వెళ్ళాను. ఆ లోపలికి వెళ్ళకుండా చాలామంది వర్క్ని ఫినిషింగ్ అనేది అవుట్ చేస్తారు. దయచేసి ఈ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి లోపలికి వెళ్తున్నాను చూసారా, ఈ కుట్టు లోపలికి వెళ్తున్నాను, ఇలా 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 ఈ లోపలికి వెళ్ళాలి కుట్టు అనేది. వెళ్ళిన తర్వాత లోడింగ్ అనేది ఇంకో కుట్టు అనేది వేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఇలా చూడండి కలిసిపోయేటట్లుగా ఉండాలి. వర్క్ అనేది కంప్లీట్లీగా కలిసిపోయేటట్లుగా ఉండాలి. ఉండిన తర్వాత దాన్ని ఆనిచ్చి అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగా.
కుట్టేస్తే ఆ మిర్రర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి డియర్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు దీని తర్వాత వర్క్ అనేది ఎలా ఉంటుందో మీరు చూస్తారు. కానీ చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ అనేది ఎలా చేయాలంటే ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. వైట్ ముత్యము షుగర్ బీడ్స్ అనేవి తీసుకోవాలి. తీసుకుని స్టార్టింగ్ అనేది పైనుంచి మొదలు పెట్టండి. ఇలా ఇలా మొదలుపెట్టి ఇక్కడ అనేది కుట్టు వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి, ఫోటోలో అలాగే ఉంది చూడండి, ఆ ఫోటోలో సేమ్ సిచ్యువేషన్ ఉంది. కాకపోతే కొంచెం ఫినిషింగ్ రావాలంటే ఇలా దగ్గరికి వేసుకుంటూ ఇలా కుట్టేసి మళ్ళీ ఇంకోటి అనేది అలా వదిలి నీట్గా మళ్ళీ ఇలా అనేది ఒకటి వేసి మరొకటి అనేది ఇలా వదిలి సూదిలోనే పట్టుకోవాలి. పూసల సూదిలోనే ఉండాలి ఈ పూసలన్నీ. ఒక ట్రిప్ అనేది వచ్చేటట్లుగా మీరు పూర్తిగా వేసేయండి. చూసారా, వేసేసాను పూర్తిగా. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది అటువైపు కూడా సేమ్ అలాగే వేయాలి. ఇక్కడ ముడి వేస్తున్నాను చూడండి. చూడండి ఇటువైపు కూడా సేమ్ అనేది ఇలా కుట్టు అనేది వెళ్ళిన తర్వాత మరొకటి అనేది పక్కన నుంచి ఇలా వెళ్ళి మళ్ళీ ఇలాగే సేమ్ అనేది చివరి దాకా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, దీని మధ్యలో అనేది ఒక డాట్ అనేది ఉంది. ఎలా ఉందంటే దీని మధ్యలో ఒకటి కుట్టాలి. చూసారా, ఇలా అనేది అక్కడే ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, ఇంకోటి అనేది ఈ మూల ఉంది, ఈ మూల మధ్యలో ఉంది, ఇది కూడా ఇక్కడే ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, అటువైపు కూడా సేమ్ చేసుకోండి. ఆ తర్వాత చూపిస్తాను ప్రాసెస్ అనేది ఎలా వచ్చిందో. చూడండి ఇక్కడ అనేది గమనించండి, ఈ కింద ఏదైతే డౌన్ ఉంది చూసారా, ఆ డౌన్లో ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు అక్కడ పూస ఉంది, అక్కడ పూస అనేది వాడొద్దు దయచేసి. ఈ అఫీషియల్ లుక్ అనేది రావాలంటే కనీసం ఇక్కడ ఒక జర్కన్ అనేది పెట్టాలి. పెట్టాలంటే మీరు రౌండ్ అనేది ఇలా చుట్టేయండి. జర్దోసి చుట్టేయంగానే రౌండ్ అనేది జర్కన్ కోసం పెట్టేయాలి. ఇక్కడ కూడా పూస ఉంది, ఫోటోలో చూసారు కదా, ఆ పూస అనేది రాకుండా జర్కన్స్ అనేది కనీసం ఇక్కడ మంచి లుక్ రావాలంటే జర్కన్స్ అనేది వేసుకోవాలి. అందుకని ఈ రౌండ్ అనేది ఇలా వేసేసి ముడి అనేది వేసేసాను. సేమ్ అటుపక్క కూడా అలాగే వేయాలి. చూడండి ఒక గ్యాప్ అనేది కనిపిస్తుంది. ఆ గ్యాప్ అనేది మంచిగా కవర్ చేయాలంటే ఇక్కడ చూడండి కనిపిస్తుంది పైన, ఇక్కడ అనేది ఒక లట్కన్ అనేది ఇలా పెట్టేయండి. చాలా చాలా నీట్గా ఎక్సలెంట్గా అయిపోతుంది ఈ బుటీ అనేది. ఇప్పుడు చూడండి వర్క్ చూడండి, గమనించండి. ఇక్కడ ఈ కింద అనేది వేస్తున్నాను. ఈ కింద అనేది ఈ కుట్టు అనేది ఇలా వెళ్ళిన తర్వాత ఒక కుట్టు అనేది ఇలా అనేది వేలాడి రావాలి. వేలాడి ఎన్ని రావాలి చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ అనేది ఒక్క దాని మీద వేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా అనేవి రావాలి. వైట్ పూస అనేది మధ్యలో ఉండాలి, షుగర్ బీట్స్ అటు ఇటు ఉండాలి. చూసారా, వచ్చిన తర్వాత ఇటు మూడు అటు మూడు అనేది రావాలి. వస్తేనే అది లుక్ అనేది వచ్చేస్తుంది, ఎక్సలెంట్ లుక్ అనేది. ఇప్పుడు చూడండి అవతల పక్క వేస్తాను. చూడండి యువతల పక్క కూడా నేను ఇలాగే వేస్తున్నాను. సేమ్ అనేది ఇలా వేలాడి రావాలి. చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత నీట్గా అటుపక్క కూడా అలా వచ్చేసిన తర్వాత గ్యాప్ అనేది కవర్ అయిపోతుంది. ఎంత నీట్గా ఉండిద్దో చూడండి. చూడండి ఇక్కడ అనేది కూడా సేమ్ అనేది సెంటర్ నుంచి మొదలు పెట్టండి. ఏ వర్క్ కూడా మీరు సెంటర్ నుంచి మొదలు పెట్టాలి. మీరు దయచేసి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సెంటర్ నుంచి ఇలా మొదలు పెట్టిన తర్వాత ఇలా అనేది చివరికి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా అనేది నీట్గా వేసుకుంటూ వెళ్తేనే ఈ ఏలాడేవి చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి ఇలా అనేది నిండుగా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, కాదు కొంచెమే ఐదు ఇటు మొత్తం ఐదు వేయాలన్నా ఐదు కూడా వేసుకోవచ్చు. ఇలా అనేది ఒక పక్క మనం మూడు వేసాను, ఈ రెండే వేసుకోవచ్చు కావాలంటే. చూసారా, ఇప్పుడు వేస్తాను చూడండి మొత్తం.
చూడండి, ఇక్కడ ఫైనల్గా వర్క్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఒక పూస అనేది ఉంది దాంట్లో. ఆ ఫోటోలో చూడండి జాగ్రత్తగా, ఈ పూస అనేది ఈ మూల ఒకటి ఉంది. నెక్స్ట్ ఆ మూల అనేది ఒక పూస అనేది ఉంది. ఆ పూస వేయంగానే వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా. ఇప్పుడు మిగిలి ఉంది ఏంటి దీంట్లో కేవలం జర్కన్ మాత్రమే, జర్కన్ స్టోన్స్ అన్నమాట. ఎక్కడ ఇక్కడ అనేది అది అతికిచ్చేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది డిజైన్ అనేది. చూసారా, ఈ డిజైన్ అనేది నీట్గా ఇలా వేసుకోవాలి. చక్కగా మీరు ఈ డిజైన్ అనేది ఇలా వేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చి మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చివరిలో ఈ వీడియో వచ్చే వీడియో చూడండి. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ కోర్స్ గురించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో ఉన్నాయి, మీరు పూర్తిగా తెలుసుకోండి my dear friends, ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి.
ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.